Hi friends, welcome to my channel. Today పెంచలకోనకు వెళ్ళబోతున్నాము. ఇదంతా అవుట్ సైడ్ విలేజర్స్ అంట. పెంచలకోన 23 కిలోమీటర్స్ అండి. ఇది మధ్యలో ఉంటుంది. ఇది టోల్ గేట్ అనమాట. ఇదంతా చుట్టుపక్కల విలేజర్స్ టెంపుల్ అండి. చాలా బాగున్నాయి చూడడానికి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవైతే చాలా బాగుంది. ఇదంతా ఆర్చ్ అండి. మెయిన్ ఎంట్రన్స్ పెంచలకోనకి ఎంటర్ అవుతారని మనకు ఆర్చ్ అనేది ఫస్ట్ స్టార్టింగ్ ఎదురవుతుంది. చాలా బాగుంది చూడడానికి. కొండల్లో ఉన్నాడు దేవుడు, చాలా దగ్గరగా కనిపిస్తుంది. ఇదంతా షాపులన్నీ బయట పెంచలకోనలో షాపులు అనమాట ఇవన్నీ. ఇది స్టాచ్యూ అండి, గరుత్మంతుడి స్టాచ్యూ అనమాట. 2 in 1 Anjaneya స్వామి కూడా ఉంటారు. ఇదంతా చిన్న చిన్న వ్యాపారస్తులు అండి, వ్యాపారం చేస్తూ ఉంటారు. ఇదంతా ఇది టాటూ వేస్తారంటే ఇక్కడ చాలా బాగుంటుంది. ఇందాక మిస్ అయ్యాం కదా గరుత్మంతుడి స్టాచ్యూ, అది ఇది టెంపుల్ బయట అనమాట. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్లో బాగుంది చూడడానికి. లక్ష్మీదేవి స్టాచ్యూ చాలా అందంగా ఉంది. ఇది గుడి. ఇది గుడి పైన అండి. ఫోటో వరకే తీసాము, ఎక్కువ అలౌడ్ లేదు. ఫోన్ కూడా ఎక్కువ అలౌడ్ చేయట్లేదు లోపలికి కూడా. ఇది ఇవ్వండి. కొండలు చూడు ఎంత బాగున్నాయో. కొండల్లో ఉన్నాడు అనమాట దేవుడు. ఇదంతా బయట కళ్యాణ మండపం అంటారు కదా, అక్కడ అంటున్నా. ఇది గుడి పక్కనండి లక్ష్మీదేవి, చాలా బాగుంది చూడడానికి. ఈ టుడే జనాలు కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు ఇక్కడ. చాలా బాగుంది బాగా చూడడానికి. అంతా అవుట్ సైడ్ అనమాట, టెంపుల్ బయట. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి, గుడి లోపలికి వెళ్ళడానికి దారి. చూడడానికి ఎంత బాగుందో చూడండి. ఇది ఫైనల్లీ నరసింహస్వామి లోపల. కెమెరాస్ అలౌడ్ లేదంట, అందువల్ల తీసుకెళ్ళలేదు. చాలా చాలా బాగుంది. ఫోన్స్ కెమెరాస్ ఏం అలౌడ్ ఉండదు లోపల, చూసే తిడతారు, అందువల్ల తీశాను నార్మల్గా. ఇది స్వామివారి పుష్కరిణి అండి. చాలా చాలా బాగుంటుంది వాటర్ కూడా. ఇదంతా బయట అనమాట. ఇక్కడ చాలామంది వస్తూ ఉంటారు. వారాల్లో అంటే ఎక్కువ మంది వస్తూ ఉంటారంట ఇక్కడ. వాటర్ చూడండి ఎంత బాగుందో, చూడడానికి కూడా చాలా బాగుంది. ఇది మధ్యలో ఆర్చ్ వచ్చింది, చాలా చాలా బాగుంది ఇది చూడడానికి. ఇక్కడ స్నానం చేయడానికి ఎక్కువ మంది వస్తూ ఉంటారు. చూడండి వాటర్ ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. ఇక్కడికి ఎక్కువ స్నానం చేయడానికి వస్తూ ఉంటారు భక్తులు. చాలా బాగుందండి వ్యూ చూడడానికి. ఇది వాటర్ ఫాల్ అండి. వర్షం పడ్డప్పుడు వాటర్ వస్తూ ఉంటుందండి ఇక్కడ. చాలా చాలా బాగుంటుంది. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ అండి. ఇదంతా టెంపుల్ బ్యాక్ సైడ్.